ఆంధ్రుల కల అమరావతి కోసం పోలవరం నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ నాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం.
కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Okay, yes sir.
పట్టుకో. ఆవిడకి 5,000 వస్తుంది, మీకు ఒక 4,000 వస్తుంది. 4 4 8 + 5 13,000 వస్తుంది. 13,000 వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు. వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకు అవన్నీ ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కూడా. కానీ 10 రూపాయలు సంపాదించుకునే మార్గం
సార్ మీరు సార్ సార్ కొంచెం ఇటు రండి సార్. అమ్మ కొంచెం రమేష్ సార్.
సుమారుగా సరే మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాను.
సార్ ఇది హౌసింగ్ శాంక్షన్ పాములు సార్, ఆయన పేరు
ఏంటంటే మెయిన్గా మీకు
సార్ మీరే కట్టేసేయండి సార్, మన పార్టీ తరపునే మన.
మీద వచ్చింది.
కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. స్వయంగా cm chandrababu లబ్ధిదారుల ఇంటికి వెళ్లారు. పెనుమాకలోని ఎస్టీ కాలనీలోకి వెళ్లి అక్కడ లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. బానోత్ నాయక్ వాళ్ళ ఇంటికి వెళ్లి లబ్ధిదారులతో కొద్దిసేపు ముచ్చటించారు. ఆయన వాళ్ళ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే వాళ్ళ ఆదాయ మార్గం చూపించాలని, కనీస ఆదాయ మార్గం చూపించాలని తాను ఆలోచిస్తున్నట్లుగా కూడా లబ్ధిదారులతో ఆయన చెప్పడం జరిగింది. పిల్లల్ని బాగా చదివించాలని chandrababu కోరారు. ఇవాల్టి నుంచి ఏపీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. మంత్రులు అలాగే డిప్యూటీ సీఎం తమ తమ నియోజకవర్గాల్లోకి వెళ్లి స్వయంగా పెన్షన్లు పంపిణీ చేయనున్నారు. మొత్తం 4,408 కోట్లు ఇవాళ లబ్ధిదారులకు అందజేయనున్నారు. మొత్తం 65,18,496 మంది లబ్ధిదారులున్నారు. వారందరికీ కూడా ఇవాళ పెన్షన్ల పంపిణీ చేయనున్నారు. ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది 1000 రూపాయల పెన్షన్ని పెంచుతూ, ఆ మేరకు పెన్షన్ 4000 చేస్తూ ఇవాళ నుంచి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు cm Chandrababu.
అది పిల్ల పోయి 2-3 ఎప్పుడు
మీరు కూడా అమ్మా, నేనేమంటానంటే మోకాళ్ళు నొప్పులున్నా కూర్చొని చేసే పని. ఆ అమ్మాయి కూరగాయల వ్యాపారం చేస్తుంది.
ఆ, ఆ,
ఆ పనికి నువ్వు సహాయం చేసావనుకో, నువ్వు కూడా నేర్చుకోని కొద్దిగా,
ఆ,
అప్పుడేమవుతుందంటే నీ ఆలోచన కూడా ఉంటుంది. పని చేసి చిన్న చిన్న పనులు చేస్తా ఉంటావు.
అది
బండి కూడా ఇచ్చి ఆ బండి మీద అమ్మాయి కూర్చొని అమ్ముకుంటారు.
ఆ బండి మీద కొద్ది చిన్నంగా కూర్చొని కూరగాయలు కూరగాయలు అమ్ముకుంటున్నాను.
కూర్చుంటున్నారా?
అది
చూద్దాం ఏం చేయాలి, నేను చెప్తాను, చేస్తాను.
అదేనా సార్.
ఓకేనా?
అది Lokesh Babu అన్నా కూడా ఇల్లే కొద్దిగా సాయం చేయాలి, మా పరిస్థితులు బాగోలేదు.
Thank you. ఇల్లు అయిపోతుందండి, ఇల్లు అయిపోతుందిలేమ్మా. మీకు సంవత్సరం లోపల మీ ఇల్లు రెడీగా ఉంటుంది.
షార్ట్
సంవత్సరం కూడా కాదు, ఇంకా ముందే అయిపోతుంది.
4,000 5,000 అద్దె కట్టాలన్నా కూడా మా స్థాయి లేదు.
కట్టేయమంట సరే, అవసరం లేమ్మా, నేను కట్టించేస్తాను, ఇల్లు కట్టించేస్తాను. మీకు తప్పకుండా ఇమీడియట్ కట్టించేస్తాను, సరేనా? ఓకే ఓకే ఓకే. భార్య భర్తలు పట్టుకోండి ఇట్లండి.
దగ్గర దగ్గర ఇలా చూడండి తమ్ముడు తమ్ముడు.
ఓకే అమ్మా, ఓకే, అయిపోతుంది అయిపోతుంది చెప్పా కదా. ఓకే అమ్మా, ఎట్టున్నావు? బాధ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావా? రా. ఓకే అమ్మా, thank you, thank you.